వార్డు సచివాలయంలో మహిళా సంరక్షణ కార్యదర్శులు జాబ్ చార్ట్ వివరాలు ఏమిటని అని ఇచ్చారు అధ్యక్ష అయితే యాక్చువల్గా అధ్యక్ష ఇది గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి అధ్యక్ష ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చింది అయితే దాన్ని మళ్ళీ తిరిగి వీళ్ళు గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శుల కింద మార్చారు అయితే వాళ్ళ వివరాలు వాళ్ళ జాబ్ చార్ట్ చూస్తే అధ్యక్ష ఇంచుమించుగా వాళ్ళ జాబ్ చార్ట్ ఇవ్వడానికి రెండు జీవలు మార్చారు అధ్యక్ష గత ప్రభుత్వం అయితే విషయం చేస్తే ఇక్కడ హోమ్ డిపార్ట్మెంట్ వరకు ఐసిడిఎస్ వరకు ఓవరాల్ గా చెప్పాలంటే గవర్నమెంట్లో ఎన్ని శాఖలు ఉన్నాయి అన్ని శాఖల తాలూకా జాబ్ చార్ట్ కలిపి వీళ్ళకి జాబ్ చార్ట్ ఇచ్చినట్టుగా ఉంది అధ్యక్ష ఇక చదవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి సభ్యుల కోరిక మేరకు ఆ సభ్యులందరికీ కూడా ఆ జీవోఎంఎస్ నెంబర్ మనకి టూ ప్రకారం అందరికీ కూడా అందజేయడం జరిగింది అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష ఇందులోని శాంతి భద్రతలకు విఘాతం కలిగించి అత్యవసరమైన పరిస్థితుల దగ్గర నుంచి చూస్తే అధ్యక్ష ఆఖరికి ఐసీడిఎస్లు అంగన్వాడీ పిల్లల్ని సంరక్షణ వాళ్ళ అవగాహన వరకు కూడా ఓవరాల్గా అన్ని అన్నీ కూడా ఇచ్చి ఉన్నారు అధ్యక్ష అధ్యక్ష అయితే ఇందుకు వీళ్ళకి ఏంటంటే జాబ్ చార్ట్లు రోజు రోజుకి మార్చడం కూడా జరిగింది అధ్యక్ష మార్చడానికి జరిగిన కారణం కూడా అధ్యక్ష ఫస్ట్ వీళ్ళని మహిళా సంరక్షణ కార్యదర్శి నుంచి మహిళా రక్షణ కార్యదర్శుల కింద మార్చిన తర్వాత ఆటోమేటిక్గా వీళ్ళు జాబ్ చార్ట్ కూడా మార్చడం జరిగింది అధ్యక్ష అయితే వీళ్ళని సరిగా వినియోగించుకోవడానికి ప్రభుత్వం తీసుకున్న చర్యల గురించి ఇంకా చర్చలో ఉంది అధ్యక్ష చర్చించి వీళ్ళు ఏ రకంగా మనం ఉపయోగించుకోవాలనే దాని మీద చర్యలు తీసుకుంటాం అధ్యక్ష గౌరవ మంత్రి గారు చెప్పినటువంటి ఆన్సర్ అయితే సభ్యుడిగా నేను క్వశ్చన్ చేశాను అధ్యక్ష నాకైతే అందలేదు అధ్యక్ష గవర్నమెంట్ నుంచి ఆన్సర్ అయితే నాకు అందలేదు అధ్యక్ష ఇది ఒకటి రెండవది అధ్యక్ష గత ప్రభుత్వం సచివాలయం అనేటువంటి వ్యవస్థని తీసుకొచ్చి అందులో ఒక పదకొండు మంది పన్నెండు మంది ఎంప్లాయీస్ నియమించారు అధ్యక్ష దాంట్లో ఇది ఒకటి మహిళ సంరక్షణ కార్యదర్శి అని చెప్పి మంత్రి గారు చెప్పారు అధ్యక్ష ఫస్ట్ ఇచ్చింది అది కాదు అధ్యక్ష వాళ్ళు ఫస్ట్ నోటిఫై చేసింది ఆంధ్రప్రదేశ్ మహిళా పోలీస్ స్పెషల్ సర్వీసెస్ వాళ్ళని ఏం డిజిగ్నైట్ చేశారంటే మహిళా పోలీస్ అండ్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అసిస్టెంట్ ఆబ్లిక్ వార్డ్ ఉమెన్ అండ్ వేకర్ సెక్షన్స్ ప్రొటెక్షన్ సెక్రటరీ బ్రాకెట్ లో ఫీమేల్ ఇది ఫస్ట్ నోటిఫికేషన్ అధ్యక్ష రెండో నోటిఫికేషన్ అధ్యక్ష నైన్టీన్ డేటెడ్ లో ఇచ్చారు అధ్యక్ష అంటే ఇది ఫస్ట్ రిక్రూట్మెంట్ చేసేటప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ అధ్యక్ష రెండవ నోటిఫికేషన్ జివంఎస్ నెంబర్ వన్ ట్వంటీ నైన్ ఇచ్చారు అధ్యక్ష అందులో గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి గ్రేడ్ త్రీ అని చెప్పి ఇచ్చారు అధ్యక్ష వీళ్ళకి జాబ్ కార్డ్ చూస్తే అధ్యక్ష మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారికి ఎంతైతే ఉందో ఎంతైతే జాబ్ చార్ట్ ఉందో అంత జాబ్ చార్ట్ ఇచ్చారు అధ్యక్ష వాళ్ళు ఆరు డిపార్ట్మెంట్లకు ఆన్సరింగ్ ఉంది అధ్యక్ష బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో కానీ ఎక్కడైనా సరే ఒక డిపార్ట్మెంట్కి ఒక డిపార్ట్మెంట్ హెడ్ ఉంటాడు అధ్యక్ష ఆ హెడ్ నుంచి మా కింద వరకు కూడా ఒక లైన్ ఉంటుంది అధ్యక్ష వీళ్ళేమో పనిచేసే సచివాలయంలో అక్కడ ఆన్సర్ చేయాల్సింది అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ అండ్ ఎంపీడీఓ లీవ్ కావాలంటే ఆ పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి ఎస్ఐ ఇవ్వాలి అధ్యక్ష అసలు వీళ్ళు ఉద్యోగం ఏంటో తెలియక ఏ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్నామో తెలియక వీళ్ళందరూ కూడా సుమారు పదమూడు వేల మంది ఉన్నారు అధ్యక్ష పదమూడు వేల మందికి గత ప్రభుత్వం కనీసం ఏ అవగాహనతో ఇచ్చారో అర్థం కాలేదు అధ్యక్ష దీనిని ఇప్పటికే మనం ఫీల్డ్ చూస్తే ఇందులో న్యాయస్థానాల్లో కూడా రెండు కేసులు వేశారు అధ్యక్ష ఎవరో ఒక పిల్లలు వేసారు అధ్యక్ష అసలు వీళ్ళు జాబ్ కార్డు ఏంటి అని మరికొందరు రెండు నోటిఫికేషన్లు ఒక నోటిఫికేషన్ మేము ఓన్లీ కార్యదర్శిగా మహిళా కార్యదర్శిగానే మేము నియమించబడ్డాం కాబట్టి మేము పోలీస్ మేము ఎందుకు వెళ్ళాలి ఆ ఎంఎస్ నంబర్ ఫిఫ్టీ నైన్ ప్రకారం మేము పోలీసులు కాదని చెప్పి వాళ్ళు కేసు వేసారు అధ్యక్ష ఈ రెండు ఇంకా స్టిల్ కోర్టులో పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష నేను ప్రభుత్వానికి అడిగేది మీరు ఇప్పటికైనా దానిని ఉపసంహరించుకుంటున్నారా వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ లో కొనసాగించుకుంటున్నారా కొనసాగించాలనుకుంటున్నారా పోలీస్ డిపార్ట్మెంట్ లో కొనసాగించండి లేదా ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కన్ఫైన్ చేస్తారా ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కన్ఫైన్ చేయండి ఇది మానసిక క్షోభ అధ్యక్ష పాపం వాళ్ళు అందరు ఆడపిల్లలు అధ్యక్ష అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ పిలిచి నువ్వు బందోబస్తుంటాడు అధ్యక్ష అసలు పోలీస్ మాన్యువల్ ప్రకారం పోలీస్ రిక్రూట్మెంట్ ప్రొసీజర్స్ ఏంటి అధ్యక్ష అండర్ ఎయిటీన్ ఎయిటీన్ సిక్స్టీ ఫోర్ యాక్ట్ ప్రకారం పోలీస్ యాక్ట్ ప్రకారం రిక్రూట్మెంట్ ప్రొసీజర్ ఇస్ డిఫరెంట్ వీళ్ళని తీసుకెళ్లి పోలీస్ అని చెప్పి ఎట్లా దానిని ఇది చేస్తారు అధ్యక్ష అంటే ప్రభుత్వానికి ఒక అవగాహన లేనప్పుడు కింద పనిచేసేటటువంటి సిబ్బందికి ఏ రకంగా అవధి ఉంటుంది ఆడపిల్లలందరూ మానసికమైనటువంటి క్షాముకు గురవుతున్నారు ప్రభుత్వం సత్వరమైన నిర్ణయం తీసుకురా అధ్యక్ష వాళ్ళని ఉమెన్ అండ్ చైల్డ్ అండ్ ప్రొటెక్షన్ ఏదైతే ఇంకా మనం పెట్టాలనుకుంటే వాళ్ళని ఎంపవర్మెంట్ ఆఫ్ ఉమెన్ ప్రోగ్రామ్ లో కూడా ఇన్వాల్వ్ చేయండి ఆ రకమైనటువంటి జాబ్ కార్డ్ చేసి ఉమెన్ ఏ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కి మాత్రమే కన్ఫైన్ చేయండి ఎందుకంటే పోలీస్ యాక్ట్ ప్రకారం వీళ్ళు రిక్రూట్మెంట్ చల్లదు కాబట్టి దానిపైన మంత్రి గారు సమాధానం ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు అధ్యక్ష ఈ సబ్ ఈ క్వశ్చన్లో ఐదుగురు సబ్జెక్ట్స్ సిగ్నేచర్స్ ఉన్నాయి మాట్లాడిన తర్వాత ఐదు ఒకటే కంప్లీట్ సమాధానం చెప్పండి అధ్యక్ష ముందుగా నిప్పుగా నూతనంగా బాధ్యత ఇచ్చినందుకు గౌరవ సభాపతి అయిన తమరికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అధ్యక్ష అధ్యక్ష నాకు అప్పగించిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు ప్రస్తుత సందర్భానికి వస్తే అధ్యక్ష నా అక్క చెల్లెమ్మలు అనుకుంటూనే మహిళను అనేకసార్లు ఎద్దుపోటు పొడిచిన వ్యక్తి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష మరి మహిళా సంరక్షణ కార్యదర్శులుగా మరి ఇప్పుడు మనం ప్రస్తుతం పిలుచుకునే మహిళా పోలీసులని నియమించి వారికి ఒక్క శాఖ కేటాయించకుండా దాదాపు ఆరు శాఖలు కేటాయించారు అధ్యక్ష అదే విధంగా ఒక పర్టికులర్ జాబ్ చార్ట్ వాళ్ళకి లేకపోవటం చాలా విచారకరం అధ్యక్ష అదేవిధంగా వీరి బాధ్యతలు చూస్తే గ్రామ వార్డు సచివాలయ పరిధిలో అనేక బాధ్యతలు నిర్వహించాలి అధ్యక్ష ముఖ్యంగా మహిళా సమస్యలపై స్పందించాలి బాల్య వివాహాలు అరికట్టాలి అదేవిధంగా అంగన్వాడీ మరి భోజన నిర్వహణ కూడా క్వాలిటీని కూడా చెక్ చేయాలి అధ్యక్ష ఒక సాటి మహిళగా వారి బాధలను అర్థం చేసుకొని ప్రభుత్వం అని కోరేది మీ ద్వారా వారికి పర్టికులర్ జాబ్ చార్ట్లు కేటాయించండి అధ్యక్ష వాళ్ళు మహిళా విభాగానికి కన్ఫైన్ చేయాలని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నారు అధ్యక్ష నమస్కారాలు అధ్యక్ష అవకాశం మన ప్రభుత్వం ఏర్పాటుకు ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర ఎంతో ఉంది అధ్యక్ష ప్రతిదినం ఏదో ఒక రూపంలో మహిళలపై అరాచకాలు అకృత్యాలు జరుగుతూనే ఉన్నాయి అధ్యక్ష హింస వేధింపుల వంటి విషయంలో కోర్టులు శిక్షలు వేస్తున్నప్పటికీ కూడా మహిళలపై దాడులు తగ్గడం లేదు అధ్యక్ష గత ప్రభుత్వము గ్రామ వార్డు సచివాలయంలో మహిళా అని పెట్టారు అధ్యక్ష విధి నిర్వహణలో వీళ్లకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి అధ్యక్ష మా దగ్గరికి వచ్చి కూడా తాము చేస్తున్న పనులకి చార్ట్లో ఉన్న దానికి సంబంధం లేదని చెప్తా ఉన్నారు అధ్యక్ష స్కూల్స్ కాలేజీలు అంగన్వాడీ కేంద్రాలు ఉమెన్ సెల్ఫ్ పైన లా అండ్ ఆర్డర్ పైన బాల్య వివాహాల వివాహాలపైన అవగాహన కల్పించడం మరి స్త్రీలు పిల్లలు తప్పిపోయినప్పుడు వారి గురించి ఎస్హెచ్ఓ గారికి తెలియజేయడం ఇట్లా ఎన్నో పనులు చేస్తున్నారు అధ్యక్ష కానీ వీళ్ళు చేస్తున్న పనులకు పొందడం లేదు అధ్యక్ష విధి నిర్వహణలో పంచాయతీ యాక్ట్ ప్రకారం పనిచేయమని ఆదేశాలు ఉన్నాయా లేదా పోలీస్ యాక్ట్ ప్రకారం పనిచేయమని ఆదేశాలు ఇచ్చారా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష వైసీపీ పాలనలో అలంకారాయమైన ఈ పోస్టును గ్రామ స్థాయిలో ప్రకటి వినియోగించేలా చర్యలు తీసుకోవాలని కూడా మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష వీళ్ళకి మదర్ డిపార్ట్మెంట్ ను కూడా ఏర్పాటు చేయవలసిందిగా అండి దాసరి పద్సుధ గారు చంద్రశేఖర్ గారు రూపకాష్ గారు వైసీపీ ఎమ్మెల్యే గారు కూర్చుని వేశారు పాపం రాలేదు అని చెప్పి కూర్చుని వాయిదాస్తున్నాను టైం లేదు రవి ప్లీజ్ కాపరేట్ చేయండి మున్సిపల్ మినిస్టర్ గారు చాలా చాలా విప్ల మేడం గారు చాలా విపులంగా చెప్పారు మీరు కాపరేట్ చేయమండి ప్లీజ్ ప్లీజ్ చెప్పండి I think, sir. Oh, please please